అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామ్ మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అన్నలు మీరంటే మాకు చాలా గౌరవం. మా చిన్నప్పుడు పీపుల్స్ వార్ అని, ప్రజా దర్బార్ అని, ప్రజా పోరాటం అని రకరకాల సినిమాలు చూసాం. మీ గురించి మేము ఎంతో ఇన్స్పైర్ కూడా తీసుకున్నాం. అంతెందుకు, మా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో చాలా సినిమాల్లో మీ గురించి గొప్పగానే చెప్పారు. On the same time Sindhooram cinema కూడా మాకు అప్పట్లో చాలా మంచి భావం కలిగింది. కానీ అన్నలు, ఈరోజు గిరిజనులకి, గిరిపుత్రులకి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో కరెంట్ ఇస్తూ, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ, వాళ్ళకి ఏం కావాలో అన్నీ చూసుకుంటూ, రోడ్డు మార్గాలు ఏర్పాటు చేస్తూ అంత బాగా చూసుకుంటుండే మా పవన్ కళ్యాణ్ గారు మీకు ఏం ద్రోహం చేశారు? మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, మీరేదో విజయవాడలో కానీ ఇంకో దగ్గర కానీ తిరుగుతున్నారని. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అన్నగారు, మీరు ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు ప్రజల కోసం నిలబడే వ్యక్తి, ప్రజల కోసమే కష్టపడే వ్యక్తి, ప్రజలకి వాళ్ళ ఆకాంక్షలు తీర్చే వ్యక్తి, వాళ్ళకి ఎప్పుడు ఎవరూ చూడనటువంటి అభివృద్ధిని చూపించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని మరి టార్గెట్ చేస్తున్నారా? మరి తెలియాలి కదా అన్నగారు. ప్లస్ ఈరోజు అన్నలు ప్రజల కోసం పోరాడుతున్నారు, కానీ అన్న భక్తులు, పవన్ కళ్యాణ్ గారికి భక్తులు ఉన్నారు. నా వెనక వినాయకుడు ఉన్నాడు, ఆయన భక్తుడిని నేను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా భక్తుడినే. పవన్ కళ్యాణ్ గారికి అభిమానస్తులు అభిమానులు కాదు ఉండేది, భక్తులు అన్నగారు. దయచేసి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, లేదు పవన్ కళ్యాణ్ గారు చేసేటటువంటి అభివృద్ధి కాదని కానీ మీరు దయచేసి భావించవద్దు. ఎటువంటి పరిస్థితుల్లో ఆయనకి ఎటువంటి హాని తలపెట్టవద్దు. ఎందుకంటే ఆయనకు ఉండేది భక్తులు. అన్నలు దయచేసి ఇది రిక్వెస్ట్ యాజ్ ఏ సిటిజన్, ప్రజాక్షేమం నిజంగా మీరు కోరే వాళ్ళైతే పవన్ కళ్యాణ్ అన్న జోలికి, మా అన్నయ్య జోలికి, మా దేవుడు గురి జోలికి దయచేసి రావడానికి ఆలోచించొద్దు, రావద్దు. జై జనసేన, జై హింద్.